Allah AP! Bye bye YCP! Allah AP! Bye bye YCP! Allah AP! Bye bye YCP! Bye bye YCP! Allah AP! Bye bye YCP! Allah AP! Bye bye YCP!
Andhra Pradesh ప్రజలకంతా నమస్కారము. మీడియా మిత్రులందరికీ నేను నమస్కారాలు చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం ఏంటంటే, మా పవన్ కళ్యాణ్ గారు మొన్న 9వ తేదీ ఆడ ఏలూరు సభలో ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ వాలంటీర్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని అరాచకాలు చేస్తుంది, ఆడపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి, ఆడపిల్లల మీద మానభంగాలు జరుగుతున్నాయి, ఆడపిల్లలకి రక్షణ లేదు అని చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ అడ్డు పెట్టుకొని మాత్రమే చెప్పారు. ఈ దాన్ని అలుసుగా తీసుకొని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, వాలంటీర్ వ్యవస్థను చెడుగా మాట్లాడాడు, వాలంటీర్ వ్యవస్థని చెడ్డగా దూషించాడు అనేసి వాలంటీర్ వ్యవస్థను రెచ్చగొట్టి, వాలంటీర్ వ్యవస్థను రెచ్చగొట్టి, నాయకులందరూ కలిసి వాలంటీర్ వ్యవస్థను రెచ్చగొట్టి మా అధ్యక్షుల వారి దిష్టిబొమ్మలు దగ్ధం చేయడము, పోస్టర్లు దగ్ధం చేయడము, మా అధ్యక్షుల వారి మీద అసంఘిక మాటలు మాట్లాడడం జరుగుతుంది. ఇది కానీ ఇంతటితో ఆపకపోతే మా జన సైనికులు ఇంకా బలంగా దీన్ని ముందుకు తీసుకెళ్లి పోరాటం చేసి ఈ రాష్ట్రంలో అరాచకాలు వాళ్ళు సృష్టిస్తున్నారు. మేమెంతో సర్దుకొని పోయినా కూడా వాళ్ళు రెచ్చగొట్టే లాగా మనం ప్రవర్తిస్తున్నారు. మా అధ్యక్షుడి స్థాయి వేరు, ఆయన స్థానం వేరు, వీళ్ళు మాట్లాడే ఇది లేదు. ఆయన ఎంతో కష్టపడి చేస్తున్నాడు, కానీ వీళ్ళు వాలంటీర్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని నాయకులంతా మా అధ్యక్షులను చాలా చెడుగా దూషిస్తున్నారు. ఇలా జరగకూడదని మేమంతా పోరాటం చేసి మా సంఘీభావం తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి మా తోటి జన సైనికులకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెంకటగౌడ గారు దిష్టి బొమ్మలు తగిలించడం మాకెంతో బాధాకరంగా ఉంది. అయ్యా, మీరంటే మాకు ఇంతకు ముందు ఒక అభిమానం ఉండేది. ఎందుకంటే మీరు కష్టపడి ఏదో సిమెంట్ పని చేసి, మేస్త్రి పని చేసి ఈ స్థాయికి వచ్చారని మాకు గౌరవం ఉండేది. మీ కష్టానికి మేము అభిమానంగా ఉండేము సార్. ఈ రోజుతో అది కూడా వెళ్ళిపోయింది సార్. ఈ రోజు మీరు వాలంటరీ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఈ రోజు దిష్టి బొమ్మలు తగిలించడం ఇది ఎంతవరకు న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నాం. అలాగే పలమనేరు నియోజకవర్గంలో మీరు ఏ అభివృద్ధి చేశారు, ఏ గ్రామానికి ఏ రోడ్లు వేశారు, తాగునీటి సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, ఈ సమస్యలన్నీ మీరు తీర్చారనేసి మాకు రేపు ఒకసారి చెప్తే మేము చాలా సంతోషిస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో మహిళా కమిషనర్ ఒక లేడీ ఉంది, ఆమె వాసు రెడ్డి. ఆమె పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడితే తప్ప బయట రారు. ఆమె ఫేస్ ఎట్లా ఉంటుందో మాకు తెలియదు. ఈయన ఎట్లా ఎప్పుడు మాట్లాడితే అప్పుడు మాత్రమే బయట వస్తుంది. అమ్మ తల్లి, వాలంటీర్లు చేసిన వ్యవస్థ, ఆ వ్యవస్థ చేస్తున్న అభివృద్ధి అంటే మీకు చెప్తాం చూడండి అమ్మా. పింఛను తప్పేస్తున్నారు, ఆడవాళ్ళని రేపులు చేస్తున్నారు, అన్ని విధాలుగా హింసిస్తున్నారమ్మా మీ వాలంటరీ వ్యవస్థ. ఇలాంటి వ్యవస్థ, ఇలాంటి ఒక కొంతమంది గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం తప్ప అందరినీ ఉద్దేశంగా మాట్లాడలేదు. ఇవన్నీ మీరు ఖచ్చితంగా గుర్తించాలని మేము కోరుకుంటూ, అలాగే 2024లో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఖచ్చితంగా 24లో మేము పోటీ పడతాం, గట్టి పోటీ ఇస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అందువల్లే ఈరోజు మా మీద ఈ విధంగా నీచమైన రాజకీయం చేస్తున్నారని ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు. అలాగే ప్రజలకన్నీ మేము కోరుకుంటున్నాం, రాబోయే రోజుల్లో ఎలక్షన్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చేయాలని, ఆడవాళ్ళకి రక్షణ కల్పించాలని మేము మరీ మరీ కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
మీడియా మిత్రులకి, మాది గంగవరమే. ఇక్కడ వాలంటీర్లకి తెలుసు ఆయన ఏం మాట్లాడాడో, వాళ్ళు ఏమి ఇంచపరచలేదు. కానీ వాళ్ళు ఇక్కడ వచ్చి ఇదే తావలో ఇక్కడే దిష్టి బొమ్మని కాల్చారు. మేము దాన్ని పాలాభిషేకంతో మేము శుద్ధి చేశాము. కానీ ఆయన ఏ మాత్రం అనలేదు. కానీ వైసీపీ నాయకులు వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళ దగ్గర ఈ దిష్టి బొమ్మను అనేసి అగ్గి పెట్టించారు. పెట్టించిన ఇదే దరిద్రము మేము ఈడే చేసినాము, ఆయన్ని పాలాభిషేకంతో చేసినాము. ఈ వైసీపీలో ఏమి బొచ్చు కూడా పీకలేరు, ఇది మాత్రం గ్యారెంటీ. వాళ్ళు మా ఇంటికి కూడా పీకలేరు. జనసేన వాళ్ళు వాళ్ళు ఇంటికి కూడా పీకలేరు. పవన్ కళ్యాణ్ అంది ఒక ఇంటికి కూడా పీకలేడు వాడు, జగన్మోహన్ రెడ్డి అన్నా కానీ ఎవరన్నా కానీ. జై జనసేన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ జగన్ పోవాలి! జగన్ పోవాలి! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కానీ జరగలేదు పవన్ కళ్యాణ్ దిష్టి బొమ్మ తగిలించడం అనేది. ఈ పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలో, పెద్ద పంజాల మండలంలో తగిలించారు. ఇది చాలా బాధాకరంగా ఉంది మాకు ఈ విషయము. ఇలాంటి పనులు చేసిన వెంకటగౌడ గారికి చెప్తున్నాము, ఇలాంటి పరిస్థితుల చర్యలకు మీరు పాల్గొనకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి జాగా శుద్ధి ఈ రోజు దగ్నం చేసిన జాగాలో మేము పాలాభిషేకం శుద్ధి చేసినాము. ఇలాంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మేము ముందుకు తీసుకొస్తాము. 2024లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సీఎం చేస్తామనేసి ఖచ్చితంగా తెలుపుతున్నాం. జై జనసేన, జై
ఈరోజు ఇక్కడ గంగవరం మండలం పలమనేరు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు చేసినది ఇది హేయమైన చర్యగా భావిస్తున్నాము. ఎంతో గొప్ప పవన్ కళ్యాణ్ గారి గురించి ఇలా మాట్లాడడం, ఆయన వాలంటరీ వ్యవస్థ గురించి మాట్లాడింది, ఆ వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఆ వైసీపీ నాయకులు ఇలా దుష్ప్రచారం చేసుకుంటూ దుర్వినియోగం చేస్తున్నారు. ఆ వ్యవస్థ ద్వారా వివరాలన్నీ తీసుకుని మాట్లాడినారే కానీ వాలంటీర్లను ఎక్కడా కానీ ఆయన తప్పట్లేదు, వాలంటీర్ల గురించి మాట్లాడలేదు కూడా. కానీ ఈరోజు వాలంటీర్లను అడ్డం పెట్టుకొని వచ్చి ఇక్కడ దిష్టి బొమ్మ దగ్ధం చేయడం అనేది ప్రపంచంలోనే మొదటిసారి చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సో రాబోయే రోజుల్లో కూడా మీరు కొత్తగా గెలిచారు, ఏదైనా మంచి కార్యక్రమాలు చేయండి, అభివృద్ధి చేయండి కుదిరితే. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడము ఇది ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది హేయమైన చర్య. సో భవిష్యత్తులో మీరు అభివృద్ధి చేయడానికి ఆలోచించండి, కానీ ఇలాంటి చర్యలు చేయదాకండి. మేము ప్రతినిత్యం జనసేన తరఫున దీన్ని పోరాడుతూనే ఉంటాము. సో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జై జనసేన, జై
జై జనసేన.
నా పేరు పసుపులేటి దిలీప్, జిల్లా జనసేన జిల్లా కార్యదర్శి, పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఉన్నాను. ఈ రోజు అయితే ఒక నీచమైన కార్యక్రమం జరిగింది. అది కూడా మన శాసనసభ్యులు ఎమ్మెల్యే వెంకటేగౌడ గారి ద్వారా. ఏమంటే తన సొంత డబ్బులతో ఎన్నో కోట్లు కోట్లు సినిమాలు వదులుకొని కోట్లు ట్యాక్స్ కట్టిన డబ్బులు ప్రజలకు పంచుతున్నాడు. చనిపోయిన కౌలు రైతులకి 1,00,000 రూపాయలు చొప్పున పంచుతున్నాడు. అతని దిష్టి బొమ్మ దగ్ధం చేయడం అనేది చాలా చాలా నీచమైన కార్యక్రమం. దాన్ని కూడా ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యే గారు దగ్గరుండి మరీ చేపించడం చాలా బాధేస్తా ఉంది. వాలంటీర్ వ్యవస్థని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, ఏమనలేదు. ఆయన చెప్పింది కొంతమంది ఆ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా తీసుకున్న ఇన్ఫర్మేషన్ ద్వారా దాన్ని రాంగ్ రూట్లో యూస్ చేస్తున్నారనే చెప్పడం జరిగింది. కానీ వాలంటీర్లు అందరినీ ఆయన ఎప్పుడు ఏం మాట్లాడలేదు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు, అందరూ యువతే. చాలామంది బీటెక్లు చేసినారు, నిరుద్యోగులుగా ఉన్నారు. ఏదైనా జాబులు కావాలంటే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి. దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారి పైన పెట్టిన దృష్టి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇండస్ట్రీలు కానీ తెస్తే ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది. మేమే మిమ్మల్ని హర్షిస్తాము. దయచేసి ఇలా నిరుద్యోగుల్ని పెట్టుకొని మీరు వాలంటీర్ని చాలా మంది వాలంటీర్లో కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చెప్పడం మాకు చెప్పడం ఏమంటే, మాకైతే పవన్ కళ్యాణ్ గారి పైన ఏమాత్రం కోపం లేదు, మాకు కావాలనే మమ్మల్ని వైసీపీ నాయకులు మమ్మల్ని రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నారని చెప్పడం జరిగింది. దయచేసి మీరు ఇలాంటి చర్యలు చేయకండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు, రాష్ట్రాన్ని సుభిక్ష పథంలో నడిపిస్తారు. ప్రతి ఒక్క యువతకి, మాలాంటి యువతకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా కల్పిస్తారు. జై జనసేన.
మన రాష్ట్రంలో ఇంత యువత కూడా ఇంత నీచంగా పాల్పడతారని అనుకోలేదు. యువత అంటే ఈ వాలంటీర్లో కొంతమంది పర్టికులర్గా కొంతమంది సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఓట్ బ్యాంకింగ్ క్రియేట్ చేసుకున్నారు వైసీపీ వాళ్ళు. వీళ్ళేదో ఈ ధర్నాలు చేసేదేదో మన జాబ్ క్యాలెండర్ల కోసమో ఇలాంటి వాటి కోసమో ధర్నాలు చేయంటే, జాబ్ క్యాలెండర్ల కోసం ధర్నాలు చేయంటే మనకి ఏదో నోటిఫికేషన్లు రిలీజ్ అయ్యిండేవి. మన బతుకు అందుకే ఇట్లా ఉండేది. 5,000 డిగ్రీలు చేసి, బీటెక్లు చేసి, ఎంబీఏలు చేసి 5,000కి 5,200కి ఇట్లా వాలంటీర్ జాబ్లు ఇస్తున్నారు. ఇది బాగా బుద్ధి తెచ్చుకోండి వాలంటీర్లు కొంతమంది, వాళ్ళు మాత్రమే చెప్తానని నేను. జై జనసేన, జై హింద్.
ఈరోజు నిజంగానే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బ్లాక్ డే అని చెప్పాలి. ఎందుకంటే అనునిత్యం ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి ఆలోచిస్తూ, ఆంధ్రప్రదేశ్ యువత గురించి ఆలోచిస్తూ, ఆంధ్రప్రదేశ్ని ఎలా బాగు చేయాలని ఆలోచిస్తున్న ఏకైక, ఇండియాలోని ఏకైక అంబేద్కర్ వాది ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఆయన అనుసరించిన మార్గంలో, అంబేద్కర్ గారు అనుసరించిన మార్గంలో పవన్ కళ్యాణ్ గారు మాత్రమే నడుస్తున్నారు. అది అందరికీ తెలుసు. రాష్ట్రానికి ఎలాంటి ఏ విపత్తు వచ్చినా కూడా మొదటగా స్పందించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈరోజు చేసిన వాళ్ళు యువత ఒకసారి ఆలోచించి, వాలంటీర్ వ్యవస్థ కూడా ఒకసారి ఆలోచించండి. మీకోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు ఆయన సుఖాలన్నీ వదులుకొని రోడ్డు పైన వచ్చి తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి మీరు దేని గురించి ఫైట్ చేయాలి? ప్రతి సంవత్సరం జనవరిలో రిలీజ్ చేస్తామంటున్న జాబ్ క్యాలెండర్ గురించి ఫైట్ చేసింటే ఏళ్ళకి మన భవిష్యత్తులు ఎక్కడో బాగుపడి ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు కష్టపడుతున్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారి వాలంటరీ వ్యవస్థ మొత్తం కలిసి మద్దతు ప్రకటించి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేస్తేనే మీకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి. అలాంటప్పుడు మీకోసం ఫైట్ చేస్తున్న అతని దిష్టిబొమ్మను దహనం చేయడం అది హేయమైన చైనా. దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఇకనైనా ఇలాంటి చర్యలు మానుకొని పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలవాలని కోరుకుంటున్నాం.
జై జనసేన.